తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో పిల్లిగుండ్ల ప్రాంతంలో ఈ వింత కెమెరాకు చిక్కింది. నిన్న దినమున ఎలక్షన్ల పోలింగ్ జరిగే సమయంలో ఇటు మైనర్ పిల్లలు కాదు, అటు మేజర్ పిల్లలు కాదు, కానీ పాలబుగ్గుల పసిపిల్లలకు కన్న తల్లిదండ్రులే ప్రమాదముల అంచులకు పంపుతున్నారు. రవాణా శాఖ వారు ఎన్ని నిబంధనలు చట్టాలు తెచ్చినా ప్రజలు బేఖాతరు చేస్తున్న వైనమిది. ఈ పిల్లలు టూ వీలర్ వాహనం యొక్క బరువు పట్టలేని వీరు టూ వీలర్ను ఎలా నడుపుతున్నారో ఇది చూసి తల్లిదండ్రులు సంతోషించడం గమనార్హము. పిల్లలకు వీరి వయసుకు మించిన పనుల దగ్గరకు వెళ్లకుండా ఖండించాల్సిన తల్లిదండ్రులు వీరిని ప్రమాదముల దగ్గరకు నడిపిస్తున్నారు. ఇలా కొనసాగితే ఈ పిల్లలకే ప్రమాదం కాకుండా మిగతా వాహనదారులకు ప్రమాదాలు జరగకమానదు అని కొందరి నోటి మాటలు వినిపిస్తున్నాయి. ట్రాఫిక్ పోలీసులు, రవాణా శాఖ అధికారులు వెంటనే స్పందించి తల్లిదండ్రులపై చర్యలు చేపట్టి కేసులు నమోదు చేస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు.